మాజీ ఎమ్మెల్సీ వైసీపీ సీనియర్ నేత Marri Rajasekhar సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీలో తనకు గుర్తింపు లేదని, తనను చులకనగా చూశారని ధ్వజమెత్తారు. Marri Rajasekhar పల్నాడు జిల్లా చిలకలూరిపేటలోని తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. వైసీపీ నుంచి తాను వెళ్లిపోవడానికి వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వైఖరే కారణమని తెలిపారు. తనకు మంత్రి పదవి ఇస్తామని ఇవ్వలేదని, జగన్ మాట తప్పారని మర్రి చురకలు అంటించారు. 2023 చివర్లో ఎమ్మెల్సీ ఇచ్చారని Marri Rajasekhar గుర్తు చేశారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయిన రజనీని చిలకలూరిపేట ఇన్ఛార్జిని చేశారని చెప్పారు. రజనీని బలోపేతం చేయడానికి తనను అవమానించారని మండిపడ్డారు. వైసీపీ తనకు తన నాయకులకు ఏం చేసిందని తాను అడుగుతున్నాననే తప్ప జగన్ని కానీ ఆయన కుటుంబాన్ని కానీ ఎప్పుడూ ఏ మాట అనలేదని స్పష్టం చేశారు.
మోసం చేయలేదు, ఆ కుటుంబం మోసం చేయలేదు, ఆ కుటుంబం గౌరవం పెంచింది, జగన్మోహన్ రెడ్డి గారు గౌరవం పెంచారు అని చెప్పారు. నేను మొన్న ప్రెస్ మీట్ పెట్టాను. ఈ ప్రెస్లో నేను మాట్లాడినటువంటి ప్రతి మాట కూడా రికార్డ్ అయిపోయింది. అది తప్ప ఇంకేం లేదు. నేను మాట్లాడింది పేపర్ వాళ్ళు రాసుకున్నా అదే, ఎలక్ట్రానిక్ వీడియో వాళ్ళు రికార్డ్ చేసుకున్నా అదే, అది తప్ప రెండోది లేదు. అసలు నేను మాట్లాడిన చోట ఎక్కడైనా సరే మోసము, జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశాడు అని చెప్పి నేను ఎక్కడైనా అన్నానా? అసలు ఆ కుటుంబం, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం ప్రస్తావన ఎందుకు? అసలు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని గురించి నేను ఎప్పుడు మాట్లాడాను? జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంతో ఏం సంబంధం ఉంది మాకు? మాకు ముందు రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయేటంత వరకు చాలా సన్నిహితంగా ఉన్నాం. ఆయన అంటే ఎనలేనటువంటి అభిమానం, అదే కొనసాగింది. ఆయన ఉన్నప్పుడు ఆయన మాకు చేసేది ఏదో చేశాడు, అయినా మేము ఆయనతోటే ఉన్నాం. ఆయన ఇట్లా చేశారు అట్లా చేశారు ఎప్పుడూ అనుకోలేదు, అనము కూడా. ఎప్పుడన్నా మేము అనని మాటని నేను అన్నానని చెప్పి మీరు ఎందుకు మాట్లాడారు? అసలు మోసం చేశానని చెప్పి నేను ఎప్పుడన్నాను? నేను మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ అయిపోయింది. నేను 2011 నుంచి నేను బయటకు వచ్చేటంత వరకు కూడా ఏం జరిగిందో చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు మాకు నచ్చలేదు కాబట్టి నేను బయటకు వెళ్తున్నాను అన్నాను. ఆ నిర్ణయాల వల్లే బయటకు వచ్చాను అన్నాను తప్ప ఇదేమన్నా? మీరు ఈ మాట ఎందుకు మాట్లాడారు అంటే, నేను ఇప్పుడు దాకా నువ్వు పదవులు అనుభవించి ఎమ్మెల్సీ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేశాడు అని చెప్పి నువ్వు అపవాదేసి వెళ్ళిపోతున్నావు అని చూడడానికి నువ్వు ప్రయత్నం చేశావు. నేను ఎక్కడన్నాను అంటే, మీరు ఉద్దేశం ఏంటంటే మీ మనసు నిండా నిండిపోయి ఉంది. ఏమనంటే రాజశేఖర్ని మోసం చేశామనే మాట మాత్రం మీ నరనరార నరనరార జీర్ణించుకుపోయింది. అది తన్నుకొచ్చింది. తన్నుకొచ్చి నేను అననటువంటి మాటను కూడా మీరు మోసం అనే మాట బయటకు వచ్చింది. నేను కూడా అన్నాను, ఎవరికి తోచినటువంటి వాళ్ళు అన్వయించుకుంటున్నారు. అంటే రాజశేఖర్కి ఈ రకంగా చేయటం అనేది మోసం అనేది మీకు తెలుసు. మోసం అని మీ మనసులో అది దాగి ఉంది, మీ మనసులో ఉంది కాబట్టి మేము మోసం చేయలేదని సమాధానం చెబుతున్నారు. నేను ఎప్పుడు అన్నాను జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశాడు, లేకపోతే ఆ కుటుంబం మోసం ఎందుకంటాను? అసలు కుటుంబాన్ని నేను జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎందుకంటాను? 2019 దాకా ఆయనతోటి కలిసాం, తిరిగాం, సన్నిహితంగా ఉన్నాం, అన్నీ చేశాం కదా. ఆయన ఈ రకంగా నాకు చేసుకుంటా వచ్చాడని చెప్పారు. ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల మాకు ఇబ్బందికరంగా ఉంది. ఆయన ఏం చెప్పాడు చివరిలో పల్నాడు మీటింగ్ జరిగేటప్పుడు 7 శాసనసభ్యులుగా పోటీ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, 8వ వాడు నన్ను కూడా పిలిచారు. పిలిచినప్పుడు అక్కడ మాట్లాడిన సందర్భంలో ఏమన్నాడు, ఈయన పక్కన పెట్టాను అన్నాడు నన్ను. నేను ఇవన్నీ మాట్లాడదలుచుకోవాలా, మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ నా చేత మాట్లాడిస్తారు. జిల్లా అధ్యక్షుడికి ఇవ్వమని చెప్పి ఒక దాంట్లో ఒక ఆయన ఏమన్నాడు, ఒక ఆయన అడిగినాడు రాజశేఖర్ అన్నకి మంత్రి జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇవ్వండి అని. లేదు లేదు అన్నను పక్కన పెట్టాంలే, పక్కన పెట్టానని చెప్పి నాయకుడు అన్న తర్వాత కూడా ఇంకా ఆ పార్టీలో ఉండేది ఎక్కడా? మీరు ఈ మాట మాట్లాడారు కాబట్టి గౌరవం ఇచ్చాము మేము, ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవం ఇచ్చి ఆయన గౌరవాన్ని పెంచాము, పెంచినా కానీ వెళ్ళిపోతున్నాడు అనేటువంటి మాటలు మాట్లాడారు కాబట్టి ఇది చెప్పాల్సి వచ్చింది. చెప్పను, అయిపోయింది, అది అయిపోయింది, క్లోజ్. నేను ఒకటి అయిపోయింది కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాను, ఇంకా ఆ ప్రస్తావన అనవసరం. జరిగిందే జరిగిపోయింది. ఉన్నాం 15 సంవత్సరాల పాటు దాంట్లోనే ఉన్నాం. మంచి జరిగిందో చెడు జరిగిందో జరిగింది. నేను ఒక మాట ఆయన్ని వ్యక్తిగతంగా అందలుచుకోలేదు. పైగా నేను ఆయన కృతజ్ఞతలే చెప్పాను ఆయనకి, ఏది ఎమ్మెల్సీ ఇచ్చినందుకు. మీరు గెలికి ప్రెస్ మీట్ పెట్టి నేను అన్నటువంటి మోసం మాట మీరు మాట్లాడి పదవులు ఇచ్చి గౌరవించామని 2004లో కూడా నేను గెలిచింది కూడా మీరే క్రెడిట్లో, మీ క్రెడిట్లో వేసుకొని అది కూడా మీ యొక్క గొప్పతనము ఘనము అని చెప్పి ఇవన్నీ కూడా చెబుతూ ఉంటే మీకే సంబంధం? రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలో ఆయనతోటి ఉన్నటువంటి అనుబంధం మాకు ఉండేదేదో ఉంది. ఆ రోజు మీ పరిచయం కూడా లేదే.
కాంగ్రెస్ పార్టీలోంచి బయటకు వచ్చిన తర్వాత ఆ పేరు చెప్పే కదా మీలోకి వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత మీతోటి ఎట్లా ఉన్నాం, మీతోటి పనిచేసేటప్పుడు నేను ఎట్లా పనిచేశాను, ఇదే కదా మనకి కావాల్సింది. నేను కూడా చెబుతున్నా కదా, 2019 ఎలక్షన్లు అయిపోయేటంత వరకు కమిటెడ్గానే ఉన్నాం. ఆయన కూడా నా పట్ల అట్నే ఉన్నాడు. చెప్పింది నెరవేరుస్తాడు అని అనుకున్నాను నేను, అందుకే అట్లా నమ్మాం. రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పేరుంది ఎన్నికలకు ముందు, మాట తప్పడు మడమ తిప్పడు అని. అందుకనే కార్యకర్తలందరూ కూడా నమ్మారు. 2019కి పూర్వం సంగతి మీకెందుకు, ఎక్కడా అనలేదు కదా. నేనేమి పని చేయకపోయినా మీరేం మొయ్యలేదు నన్ను భుజాలకిచ్చుకొని. నేను పని చేస్తున్నాను, కమిటెడ్గా ఉన్నాను. నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా గ్రూపులు లేవు, తగాదాలు లేవు. నా వల్ల ఒక్కటి కూడా తగాద రాదు. తగాదాల పరిష్కారం తప్ప ఎవరికి ఏ సమస్య వచ్చినా నేను వెంటనే అటెండ్ అయ్యేవాడిని. జిల్లాలో ఏ కార్యకర్త చెప్పినా, ఏ ఎమ్మెల్యే చెప్పినా, ఈ పదవులు కావాలన్నా ఏది కావాలన్నా కూడా వాళ్ళు చెప్పిందే చేసేవాడిని. కాబట్టి నాతో కాంట్రవర్సీ లేదు ఎవరికి. ఉందని నేను చెప్పాను ఎక్కడన్నా? ఎవరన్నా చెప్పారా? తెలుసుకొని మాట్లాడాలి కదా. తెలీదు, గతంలో మీరు లేరు, విషయ పరిజ్ఞానం లేదు. విషయ పరిజ్ఞానం ఉన్న చేత మీరు పెట్టించుకోవాలి కదా ప్రెస్ మీటు. నేను విపరీతమైనటువంటి విమర్శలు చేస్తే మీరు సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఈరోజు గెలికి నా చేత ప్రెస్ మీట్ పెట్టించారు. నిన్నటితో అయిపోయింది కదా, క్లోజ్ కదా అది. పైగా నీ వెనకమాల కూర్చున్నారు ఒకళ్ళిద్దరు ఉన్నారు. 2004లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు అక్కడ. 2004లో నేను ఎట్లా గెలిచాను, ఏం జరిగింది ఈ నియోజకవర్గంలో, ఎంత గొడవ జరిగింది, రోడ్డు మీద ఎంతసేపు ధర్నా చేశారు, ఎంతసేపు ఉన్నాం అనేది వాళ్ళకు కూడా అవగాహన ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కనీసం వాళ్ళన్నా అడగాలి కదా. ఆ పేరు మార్చారు. మార్చి ముప్పలేని హనుమంతరావు గారిని, ముప్పలేని శేషగిరిరావు గారిని అప్పుడు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా పెట్టారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధ్యక్ష పదవి, ఉమ్మడి అధ్యక్ష పదవి తలికి నాకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి వచ్చింది. అంతకు పూర్వమే నేను 2001లో ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆలపాటి ధర్మారావు గారు రైతు అధ్యక్షుడిగా ఉండేవాడు. రాష్ట్రానికి రైతు అధ్యక్షుడిగా ఉంటూ నన్ను జిల్లా అధ్యక్షుడిగా పెట్టుకున్నాడు ఆయన రైతు విభాగానికి. నేను ఆ రకంగా జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పుడు 4 సంవత్సరాల పాటు నిర్వహించాను రైతు విభాగానికి. ఆ తర్వాత 2009లో ఓడిపోవటం జరిగింది. 2009లో కూడా నాకు ఇన్ఛార్జి బాధ్యతలు కూడా ఇప్పించారట, ఏది నా గౌరవాన్ని పెంచడం కోసం. 2009లో గెలిస్తే ఎమ్మెల్యేగా ఉండేవాడిని. రాజశేఖర రెడ్డి గారు ఉన్నాడప్పుడు నేను గెలిచినట్టయితే ఎమ్మెల్యే కాదు మంత్రిని అయ్యేవాడిని రాజశేఖర రెడ్డి గారు మంత్రివర్గంలో. దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు లేకపోవటం, నేను గెలవకపోవటం, నేను వెనకబడిపోయాను. సరే, గెలిచినటువంటి వాడు ఎమ్మెల్యే అవుతాడు, పోటీ చేసినటువంటి వాడు, ఓడిపోయినటువంటి వాడు ఇన్ఛార్జి అవుతాడు. 2009లో నాకు ఇన్ఛార్జి బాధ్యతలు ఆటోమేటిక్గా వస్తాయి. ఎవరికైనా అంతే, ఏ పార్టీ అయినా అంతే. గెలిచినోడు ఎమ్మెల్యే అవుతాడు, ఓడిపోయినాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉంటాడు.
అధికారం ఉంటే అధికారం వాళ్ళ చేతుల్లో ఎమ్మెల్యే లాగానే కొనసాగింది. కాబట్టి ఇక్కడ 2009లో కానీ 2004లో కానీ ఎవరో ఇచ్చి ఎవరో చేసి ఇది చేసింది కాదు. ఇక్కడ ప్రజల్లో వచ్చినటువంటి తిరుగుబాటే, ఆ రోజు మా పట్ల ఉన్నటువంటి అభిమానం, సాంబయ్య గారి పట్ల ఉన్నటువంటి అభిమానం, వీటన్నిటితోటి నేను శాసనసభ్యుడిగా గెలిచాను. ఆ రోజు చిలకలూరుపేట ఒక రణరంగంలా తయారైంది నామినేషన్ రోజు. అది ఎప్పుడు కూడా జరిగారు అటువంటి పరిస్థితులు ఉన్నాయి అక్కడ. ఆ నేపథ్యం తెలుసుకోకుండా ఏది పడితే అది మాట్లాడేయటం. ఇక ఆ తర్వాత 2014లో 2011లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. చేరడానికి పూర్వం నేను ఇక్కడ అధికార పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్నాను. ప్రభుత్వంలో రోసయ్య గారు ఉన్నాడు. రోసయ్య గారి తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉంటారు. రోసయ్య గారు మన జిల్లావాడు, నాకు బాగా తెలిసినటువంటి వాడు, సాంబయ్య గారికి బాగా సన్నిహితుడు, అన్ని రకాలుగా కూడా ముఖ్యమంత్రి పరిచయాలు ఉన్నాయి. అట్లాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు నాకు స్వయంగా తెలుసు. ఎందుకంటే నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన చీఫ్ విప్గా పనిచేశాడు కాబట్టి ఆయనతోటి పరిచయం ఉంది, పేరు పెట్టి పిలిచేటంత సన్నిహితత్వం కూడా ఉంది కిరణ్ కుమార్ రెడ్డి గారితో కూడా. ఇవన్నీ కాదని చెప్పి అధికారం ఉన్నప్పటికీ కూడా వైసీపీలో చేరడం జరిగింది. ఆ రోజు మీకు కొత్తగా పార్టీ పెట్టుకున్నారు 2011లో. కొత్తగా పార్టీ పెట్టుకునేటప్పుడు రాజశేఖర రెడ్డి గారి సన్నిహితులు ఎవరెవరు ఉన్నారు ఏమని చూసుకున్నారు. మన వైవి సుబ్బారెడ్డి గారు నన్ను పిలిచాడు 1-4 సార్లు. మాకు కూడా రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం ఉంది కాబట్టి దాంట్లో చేరాం. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో నాకు పరిచయం లేదు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయేటంత వరకు కూడా. చనిపోయిన తర్వాత ఆయన పలకరించడానికి వెళ్ళాం, ఆ రకంగా పరిచయం ఏర్పడిపోయింది అనమాట. ఆ తర్వాత సుబ్బారెడ్డి గారు పిలవటం, మేము ఆ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత నీకు ఉమ్మడి జిల్లాలో రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో, రాజశేఖర రెడ్డి గారితో కుటుంబంతో కాదు, రాజశేఖర రెడ్డి గారితో సన్నిహితంగా ఉంది. రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎవరో చూసుకున్నారు. చూసుకొని రాజశేఖర రెడ్డి గారితో బాగుంటారు వాళ్ళు మొదటి నుంచి ఇటే ఉన్నటువంటి వాళ్ళు, కమ్మ కావాలా కాబట్టి నాకంటే ఎవడు ఇక్కడ లేరు ఎవరు కూడా రాజశేఖర రెడ్డి గారితో అంత ఇదిగా ఉండేటువంటి వాళ్ళు. తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారు అంటే అభిమానం ఉన్నటువంటి వాళ్ళు, పార్టీలో చేరినటువంటి వాళ్ళు. కమ్మ కావాలా, పొలిటికల్ ఫ్యామిలీ కావాలా, శాసనసభ్యుడిగా చేసి ఉండాం, ప్రజల్లో పొలిటికల్ ఫ్యామిలీ అనేది ఒక అభిమానం ఉంది, దాంతో నన్ను ఎంచుకున్నారు. ఎంచుకున్న తర్వాత నేను పనిచేశాను కాబట్టి రెండోసారి కూడా ఇచ్చారు. పని చేయలేదనుకో ఎందుకంటే పెట్టుకుంటారు, తీశారు. నేనే గ్రూపులు కట్టాను, పార్టీ చెడిపోతుంది నేను ఉంటే, పార్టీ బాగాలేదు, నిర్మాణం సక్రమంగా లేదంటే అట్టు పెట్టుకుంటారు ఇది నా కోసం. నేను పనిచేశాను, వాళ్ళు ఇచ్చారు, నేను పనిచేశాను, నమ్మకంగా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానంగా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు 90 రోజులు ఈ జిల్లాలో ఓదార్పు యాత్ర చేస్తే 90 రోజుల పాటు రోడ్ల మీదే ఉన్నాం. వాళ్ళ చెల్లెలు 40 రోజులు పాదయాత్ర చేస్తే 40 రోజులు రోడ్ల మీద మొత్తం జిల్లా అంతా పాదయాత్ర నేను కూడా చేశాను. అసలు ఏ కార్యక్రమం పెట్టినా కూడా నేను నిలువుగాళ్ల మీద నుంచొని 5 రోజులు దీక్ష చేస్తే 5 రోజులు ఉండేవాడిని, పొద్దున్నే సాయంకాలం దాకా స్టేజ్ మీదనే. అట్లాగపోతే 3 రోజులు 3 రోజులు 3 రోజులు పెడితే 3 రోజులు ఏ కార్యక్రమం పెట్టినా కూడా అక్కడ నుంచోనే సభ నిర్వహించేవాడిని. అంత కమిటెడ్గా పనిచేసాం, ఎక్కడా తేడా లేదు. 2019లో ఇక్కడ పదవి నేను ఊహించి ఈ పదవి ఇస్తారు అని చెప్పి ఈ పదవి అడగలే వాళ్ళని. నేను అడగలే అసలు. మంత్రి పదవి ఇవ్వమని అడగలేదు, ఎమ్మెల్సీ పదవి ఇవ్వమని అడగలేదు. ఎమ్మెల్సీ ఇస్తామని వాళ్ళే చెప్పారు, మంత్రి పదవి ఇస్తామని వాళ్ళే చెప్పారు. ఈ చెప్పినటువంటి పదవే తప్ప నేను ఊహించుకొని నేను అవి రాలేదు కాబట్టి ఇక్కడ మనస్తాపానికి గురైపోయి నాకేదో జరిగిందని చెప్పి నేను పార్టీలో నుంచి బయటికి పోయామన్నట్లుగా మాట్లాడటం జరిగింది. అది కరెక్ట్ కానే కాదు. 2019లో నాకు చెప్పినటువంటి పదవి ఇవ్వలేదు, ఇది నగ్న సత్యం. 2019లో బహిరంగ సభలో చిలకలూరుపేటలో రాజశేఖర అన్నను గెలిపించండి, చిలకలూరుపేట గెలిపించండి వైసీపీ, రాజశేఖర్ అని మంత్రి పదవి ఇస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ప్రకటన చేశారు. ఈ ప్రకటన ప్రకారం ఇది అమలు జరిగిందా? ఇది అమలు జరగలేదు. కార్యకర్తల కృషితోటి, ఇక్కడ ఉన్నటువంటి జనంతో, జనం వేశారు ఓట్లు. జనం ఓట్లు అయిపోతే ఎట్ట గెలుస్తాం? జనం ఓట్లు వేశారు. ఎప్పుడు వేశారు? రాజశేఖర్కు మంత్రి పదవి ఇస్తామని చెప్పిన తర్వాత జనంలో నుంచి ఒక జోష్ వచ్చింది. ఎందుకు వచ్చింది? నేను అప్పటికి 2 సార్లు ఓడిపోయా, పార్టీకి పనిచేస్తా ఉన్నా, నేను ఆరోగ్యం దెబ్బతింది. ఆరోగ్యం దెబ్బతిన్నా కూడా ప్రజలకి ఎక్కడా కూడా దూరం కాలేదు, పార్టీకి దూరం కాలేదు, ప్రజల్లోనే ఉన్నాను. ప్రజల్లో ఓట్లు వేయడానికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి పరిస్థితులు నాకు ఉన్నాయి. ఆ రోజు నాకు ఉన్నాయి కాబట్టి నా పదవి ఈకపోతే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, పార్టీకి ఇప్పుడు దాకా పని చేయించుకొని ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు అని చెప్పి జిల్లాలో ఇబ్బంది వస్తుందని వాళ్ళు ఆ రోజు నాకు మంత్రి పదవి ప్రామిస్ చేశారు. నాకు స్వయంగా ప్రామిస్ చేయడమే కాకుండా అక్కడ కూడా ప్రామిస్ చేశారు. అక్కడ కూడా నేను మొదట్లో ఒప్పుకోలేదు. నాకు మంత్రి పదవి కాదు ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలని చెప్పి నేను గట్టిగా ఉన్నాను. అయోధ్య రామిరెడ్డి గారిని మా ఇంటికి పంపించి ఇక్కడ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి పాపం ఆయన చేత నీకు మంత్రి పదవి ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా నన్ను పోయి మీకు చెప్పి రమ్మన్నాడని చెప్పి ఆయన చేత ప్రకటన చేయించారు.